Mangalagiri main Bazar అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద స్థానిక కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యాన అమరజీవి వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో trust chairman Pandeti Sambasivarao, trust ప్రతినిధులు కర్ణాటి శివసత్యనారాయణ, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, కోరంపల్లి హనుమంతరావు, న్యాయవాది విజయ్ కుమార్, మాజేటి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీరాములు గారు నెల్లూరు వాస్తవిగా మద్రాసులో స్థిరపడి ఆయన ఆంధ్రప్రదేశ్ కోసం పోరాటం చేసి యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేసి అసూలు బాశాడు. మరి ఆయన రాష్ట్రానికి ఎంతో చెప్పుకోదగిన వ్యక్తి. ఆయన సంస్కరణలు ఆంధ్రప్రదేశ్లో పెద్ద గుర్తింపు ఉండలేదు. అందరూ గుర్తింపు ఇచ్చి శ్రీరాములు గారిని అందరూ నివాళులు కలపాలని కోరుతున్నాం.
పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జరుపుకుంటూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకునే ప్రతి ఒక్కరికి తెలుసు, మన ఆంధ్ర రాష్ట్రం కోసం అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నటువంటి మద్రాసు, అలాగే కర్ణాటక, అలాగే మన తెలుగు రాష్ట్రాలు, దేశ భాషలందు తెలుగు లెస్స అని జాషువా గారు ఎలా అయితే మన తెలుగు భాష గురించి గొప్పగా చెప్పారో, మనకంటూ తెలుగు రాష్ట్రం కావాలి, మన తెలుగు వారందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించాలి అని ఒక సంకల్పాన్ని బలంగా చేసినటువంటి వ్యక్తి అనుకొని ఆయన ప్రాణత్యాగానికి కూడా వెనుకాడకుండా అప్పట్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొచ్చి మనకు ఆంధ్ర రాష్ట్రాన్ని అవతరించేలాగా చేసినటువంటి ఆయన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి త్యాగం చేసి మనకు ఆంధ్ర రాష్ట్రాన్ని తెప్పించినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు.
మంగళగిరిలో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆర్యవైశ్య సంఘం నాయకులు మాజేటి గోపాలకృష్ణ ఆధ్వర్యాన అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు.
విజయవాడ పట్టణంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక విశేషమైన కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భం ఒకటి. అయితే ప్రత్యేకించి తెలుగు మాట్లాడేవారు అందరి కోసం ఒక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష యాభై ఆరు రోజులు చేసి ఆయన అసూలు బాసిన తరువాత మరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నటువంటి మద్రాసీయులుగా ఉండి వాళ్ళని విడగొట్టి మనకి ఇవ్వటానికి చాచా నెహ్రూ గారు భాషా ప్రయుక్త ఆరు రాష్ట్రాలుగా ఆ రోజున విభజన చేసి మనకి ఎవరైతే ఏ భాష అయితే మాట్లాడతారో ఆ భాష మాట్లాడే వారి కోసము ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పాటు చేసిన సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ.
పొట్టి శ్రీరాములు గారి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా mangalagiri మెయిన్ రోడ్డు ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం వద్ద జరిగిన ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇప్పటికి సరిగ్గా డెబ్బై రెండు ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనవ తారీఖు మద్రాసులో ఉన్నటువంటి బులుసు సాంబమూర్తి గారి నివాసంలో పొట్టి శ్రీరాములు గారు మద్రాసులో ఉన్నటువంటి తెలుగు వారి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఆమరణ నిరాహార దీక్షలోనే ప్రాణత్యాగం చేయడం జరిగిందండి. ఇది ఎంతో బాధాకరమైనటువంటి విషయము. తరువాత పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటో తారీఖు నెహ్రూ గారు మద్రాసులో ఉన్నటువంటి తెలుగు వారికి అంటే ఆంధ్రులకు జరిగిందండి. అయితే తదనంతరము ఆ తెలంగాణలో ఉన్నటువంటి తెలుగువారు కూడా ఆంధ్రాలో కలుస్తామని ఒక ఒప్పందం చేసుకోవడం వల్ల విశాలాంధ్ర ఏర్పాటు చేసుకున్నామండి. దానితో పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తారీఖు ఆంధ్రప్రదేశ్ అవతరణ జరిగింది. అయితే ఆంధ్ర రాష్ట్రం వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు, రెండు రెండు ఒకటి కాదు. ఆంధ్ర రాష్ట్రం అంటే పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసి చనిపోయిన తర్వాత యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఏర్పాటు చేసినటువంటిది ఆంధ్ర రాష్ట్రం అండి.
యాభై ఆరు రోజులు ఎటువంటి ఆహారం తీసుకోకుండా కఠోర దీక్ష చేశారు. చివరికి అసువులు బాచారు. వారు ఆ విధంగా దిగ అసువులు బాచిన తర్వాత తెలుగు వారిలో ఒక్కసారిగా ఆవేశం పెల్లుబికింది. ఆయన పరమపదించినటువంటి మూడు రోజులకి అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు మనకి తెలుగు రాష్ట్రాన్ని భాషా ప్రయుక్తంగా రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి అంగీకారం. అయితే ఈ మహనీయుడు మన రాష్ట్రం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. అటువంటి రాష్ట్రాభివృద్ధికి సమిష్టిగా కృషి చేద్దాం, మంచి ఫలితాలను పొందుదాం.
దుగ్గిరాలలో కూడా అమరజీవి డెబ్బై రెండవ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ముఖ్య అతిథిగా పంచాయతీ కార్యదర్శి కె వివేకానంద, ఆర్యవైశ్య ప్రముఖులు Chunduru Lakshmanarao, A Satyanarayana, V Hemanth, V Phani, C H Mohan Kumar తదితరులు పాల్గొని నివాళులర్పించారు.